Jai Srikrishna, welcome back to one more vlog. ఈ వ్లాగ్ ఏంటంటే, ఈ రేపు వరలక్ష్మి వ్రతం కాబట్టి మేము ఇప్పుడు అమ్మవారికి డెకరేషన్ స్టార్ట్ చేసాము. ఇది రేపు ఫ్రైడే వరలక్ష్మి వ్రతం కదా, ఈరోజు థర్స్డే నైట్. సో నేను, మా అన్నయ్య, మా వదిన అందరం కలిసి డెకరేషన్ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాము. ఫస్ట్ ఎలా ఉందో మీకు చూపిద్దామని చెప్పి ఇప్పుడే స్టార్ట్ చేశాను వీడియో. అమ్మవారి బొమ్మ నెక్స్ట్ ఈ మొత్తం డెకరేషన్ అవుతుంది. ఇప్పుడు ఒట్టి మేము బయటికి తీసి పెట్టాము అన్నీ కావాల్సినవన్నీ, దీపాలు, దానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ తెచ్చిపెట్టుకున్నాము. అండ్ మార్కెట్కి వెళ్ళి మీరు చూసారు కదా లాస్ట్ వ్లాగ్లో, మార్కెట్కి వెళ్ళి దానికి కావాల్సిన పూ పూజకు కావాల్సిన పండ్లు, పూలు అన్నీ కూడా తెచ్చిపెట్టుకున్నాము. ఈ బొమ్మ మేము ఎప్పుడూ ఉండదు, సంవత్సరానికి ఒకసారి ఎప్పుడైతే పండుగలు ఉంటాయో ఆ టైంకి మాత్రమే తీసి క్లీన్ చేస్తాము. సో ఇప్పుడు వ్లాగ్ కంటిన్యూ చేసేస్తాను, మీరు కూడా చూసేయండి నాతో పాటు.
ఇక్కడ చూస్తే డెకరేషన్కి కావాల్సిన వస్తువులన్నీ ఒక దగ్గర తీసి పెట్టుకున్నాము. ముగ్గు వేసేసాము. దాని తర్వాత ఇప్పుడు అమ్మవారికి చీర కట్టడం స్టార్ట్ చేద్దాం.
ఇప్పుడు చూసారా, ఇది మేము అమ్మవారికి కోసం కడదామని చెప్పి తెచ్చిన చీర పెద్దమ్మ. ఇప్పుడు అమ్మవారి చీరను మేము ఎలా కడతాము అనేది మీకు చూపిస్తాను. పట్టు చీర, green and blue red multi కలర్స్లో తీసుకున్నారు పెద్దమ్మ.
ఇక్కడ చూసారా, ఇక్కడ ఇట్లా ప్లేట్స్ పెట్టాము.
అండ్ ఇక్కడ బ్లౌజ్ లాగా ఇలా పెట్టాము.
చీర ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా కడతారు. అమ్మ ఎప్పుడు ఇలానే నాకు నేర్పించారు. సో అందుకే నేను ఇది ఫస్ట్ టైం కంప్లీట్గా నేనే కట్టడం. సో అందుకని నేను కూడా అలానే స్టార్ట్ చేశాను. నెక్స్ట్ టైం మేబీ డిఫరెంట్గా ట్రై చేయొచ్చు. అండ్ అమ్మవారి నడుము దగ్గర ఒక దారం కట్టాను, సో that చీర అలా నిలబడుతుంది అని చెప్పి. అండ్ ఆ పెద్దమ్మ కూడా నాకు హెల్ప్ చేస్తున్నారు ఇక్కడ కట్టడానికి. అలాగా అంటే నేను ఫస్ట్ టైం కంప్లీట్గా నేనే కడుతున్నాను కదా, అందుకనే పెద్దమ్మ హెల్ప్ తీసుకున్నాను.
కదా, కలశం అంతా రేపు మార్నింగ్ పెడతాము. ఇప్పటికైతే చీర కట్టాము. ఇప్పుడు ఇంకా గాజులు, ఇంకా మొత్తం బ్యాక్ అంతా డెకరేషన్ చేయాలి చేయగలిగాము. ఇప్పుడు టైం అయితే టెన్ ట్వంటీ ఫోర్ అయ్యింది. ఇంకా ఇవంతా కంప్లీట్ చేసే లోపల ఎంత టైం అవుతుందో చూడాలి.
ఇక్కడ కలశం చెంబులో నవధాన్యాలు, గవ్వలు, డ్రై ఫ్రూట్స్, వెండి, బంగారు చిన్న చిన్న ఐటమ్స్, పర్ల్స్, ముత్యాలు, మన దగ్గర ఎటువంటి ఐటమ్స్ ఉంటే అవి, ఇంకా ఒక ఫైవ్ రూపీస్ కాయిన్, తామర పువ్వుల సీడ్స్ వస్తాయి కదా అవి అన్నీ వేసి, దాని తర్వాత కొంచెం బెల్లం, చిన్న చిన్న బెల్లం ఉంటాయి కదా అవి చిన్నగా చేసి అంతా వేసేసాక దాని పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి, దాని తర్వాత పసుపు కొమ్ములు ఉంటాయి కదా అవి కూడా వేసాము. ఇది ఒక్కొక్కరి ఫ్యామిలీలో ఒక్కొక్కరు డిఫరెంట్గా యాడ్ చేస్తూ ఉంటారు. మా పెద్దమ్మ వాళ్ళైతే ఇలా చేస్తున్నారు ఇక్కడ. అండ్ దాని తర్వాత తమలపాకు కలశంకి ఎలా అయితే పెడతామో అలాగా తమలపాకు ఒక ఫైవ్ తమలపాకులు అలా అరేంజ్ చేసేసుకొని తర్వాత మామిడాకు దాని మీద పెట్టేసాము. ఇంకా నగలు వేయటం స్టార్ట్ చేసాము. గాజులు, మన దగ్గర ఉన్న ఏ నగలైనా అమ్మవారి కోసమని సపరేట్గా పెద్దమ్మ పెడతారు, ఆ నగలన్నీ వేసేసాము. ఇప్పుడు అమ్మవారి అలంకరణ పూర్తయిపోయింది. ఇప్పుడు ఒక ఆకులో బియ్యం తీసుకున్నాము, దాంట్లో ఒక కాయిన్ పెట్టాము అండ్ మిగతావంతా అరేంజ్ చేస్తున్నాము. తర్వాత అమ్మవారిని అక్కడ కూర్చోబెట్టేసాము. అండ్ చిన్న చిన్న మైనర్ ఉంటాయి కదా అక్కడ పిన్ పెట్టడము అలాగ నేను చేస్తూ ఉన్నాను ఇక్కడ. అండ్ మేము నేను లాస్ట్ వీడియోలో మీరు చూసి ఉంటే నేను మార్కెట్కి వెళ్ళాను. మార్కెట్ నుంచి తెచ్చిన ఫ్రూట్స్ అనేవి ఇప్పుడు ఇక్కడ అంతా అరేంజ్ చేసేస్తున్నాను. అలాగా మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇది మేము చేసుకున్న పద్ధతి, ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతులు ఉంటాయి. ఇది మా ఇంట్లో, మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న పద్ధతి.
ఫైనల్గా ఈరోజు పని ఇలా జరిగింది. అమ్మవారికి మామూలుగా రెడీ చేసాము. రేపు మార్నింగ్ కలశం పెడతాము. అండ్ ఫ్రూట్స్, బయట లైట్స్ అన్నీ రెడీ చేసేసాము. ఇంకా చాలా పని ఉంది, అది రేపు మార్నింగ్ చేసే పని. రాత్రి చేసే పని అంతా అయిపోయింది. ఇంకా రేపు మార్నింగ్ లేచి స్నానాలు చేసి ఇంకా మళ్ళీ మిగతావన్నీ కలశం పెట్టుకోవడం, పూజ చేసుకోవడం అవన్నీ రేపటి వీడియో నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను మీకు. ఇప్పుడు time before that time twelve thirty five అయింది. ఇప్పుడు పై ఇప్పుడు అయింది మొత్తం పని అంతా. నాదొకటే కాదు, నేను ఒక్కదాన్ని వీడియోలో కనిపిస్తున్నాను అంతే. మా వదిన, అన్నయ్య, చిన్నన్నయ్య, పెద్దమ్మ అందరం కలిసి చేస్తే ఇంత అయ్యింది. ఇప్పుడు రేపు ఫైనల్ అవుట్పుట్ ఇంకా రేపు చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.